ఎస్సీ రిజర్వేషన్లు వర్గీకరణకు సుప్రీం కోర్టు ఇచ్చిన తీర్పునకు వ్యతిరేకంగా ఈ రోజు అనగా సెప్టెంబర్ పదకొండు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం ఉదయం ఏడు గంటలకు జీవీఎంసీ అరవై ఒక్క వార్డ్ ప్రకాష్ నగర్ ఏడుగుళ్లు ప్రాంగణంలో ఉన్న రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్కు పూలమాలలు వేసి జోహార్లు అర్పించి బైక్ ర్యాలీను ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంను ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి మల్కాపురం పారిశ్రామిక ప్రాంతం వారు నిర్వహించుచున్నారు. ఈ కార్యక్రమానికి రూట్ మ్యాప్ ను కూడా రూపొందించి కోవడం జరిగింది అని కమిటీ సభ్యులు తెలియచేయటం అయినది. ముందుగా ఏడు గుళ్ళు దగ్గర ఉదయం ఏడు గంటలకు అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి తర్వాత మల్కాపురం మీదుగా ఏకేసి కాలనీ, జై ఆంధ్ర కాలనీ, చింతల్లోవ, దుర్గా నగర్ మీదుగా అంబేద్కర్ కాలనీ చిన్న విగ్రహం మరియు గోల్డెన్ విగ్రహం, జనతా కాలనీ విగ్రహం, ఎక్స్ సర్వీస్ మెన్ కాలనీ మరియు zinc, Gajuwaka depot, Coromandel Ambedkar colony. ఈ విధంగా విశాఖ పశ్చిమ నియోజకవర్గంలో పారిశ్రామిక ప్రాంతానికి చెందిన ఏడు వార్డులను బైక్ ర్యాలీతో తమ నిరసనను ఏడు వార్డులలోనూ తమ నిరసనను తెలియపర్చడం జరుగుతుందని తెలియచేశారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి మల్కాపురం పారిశ్రామిక ప్రాంతం వారు పాల్గొన్నారు.
మీరు ఇలా ఉండండి, ఇక్కడ లైన్గా ఉండండి. ఆ ఫోటో ఈ ఫోటో వస్తుంది.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ ఆలోచన విధానమే, అంబేద్కర్ ఆలోచన విధానమే. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.
అలాగే ధర్మారావు గారు, మధు గారు, రావణ అప్పారావు గారు నలుగురు వెళ్ళి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించవలసిందిగా కోరుతున్నాం. సోదరులారా, అందరికీ జై భీమ్. మరి ఆగస్టు ఒకటో తారీఖున సుప్రీం కోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఎస్సీలను ఏబిసిడీలుగా విభజిస్తూ ఇచ్చినటువంటి అవకాశాన్ని రాష్ట్ర ప్రభుత్వాలు మిస్యూజ్ చేసుకుంటూ దానికి నిరసనగా ఈరోజు B army Bhim army chief Shri Chandrasekhar Azad Ravan గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈ రోజు ఏడుగులు సెంటర్లో బైక్ ర్యాలీ చేయడానికి మన పారిశ్రామిక ప్రాంత మల్కాపురం నుంచి బైక్ ర్యాలీ స్టార్ట్ చేసుకుంటున్నాం.
ఆ జెండాలు ఇచ్చేయండి.
బంద్కి నిరసనగా, బంద్కి మద్దతుగా తెలుపుతూ మరి ఇప్పటికే చాలా కాలాతీతమైంది. ఈ రోజు మరి అంబేద్కర్ విగ్రహం ఏడుగుళ్ళు సెంటర్ దగ్గర ఉన్నటువంటి నిలువెత్తు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి ఆ తర్వాత మనం ర్యాలీగా ఫస్ట్ ఏకేసీ కాలనీ, తర్వాత జయేంద్ర కాలనీ, తర్వాత చింతల్లోవ, ఆ తర్వాత అంబేద్కర్ కాలనీ చిన్న విగ్రహం, అలాగే గోల్డెన్ స్టాట్యూ అంబేద్కర్ కాలనీ, ఆ తర్వాత జనతా కాలనీ, ఆ తర్వాత ex servicemen colony, zinc depot, Gajuwaka depot. ఈ విధంగా మనకి ఈవేళ ర్యాలీ ఉంటుంది. మనం ఎవరిని విమర్శించొద్దు, మనం కేవలం బైక్ ర్యాలీ అలాగే ప్రతిఘటిస్తున్నాం ఈ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును అనే మాట మీద మనం వెళ్తాం తప్ప ఎటువంటి ఆపోజిషన్ వాళ్ళకి కానీ, ఎటువంటి ఇబ్బంది పెట్టేటట్టు కానీ, తిట్టడాలు కానీ, లేదంటే వేరే విధంగా ధ్వంసం చేయడం కానీ లేకుండా మనం శాంతియుతంగా ర్యాలీ చేస్తున్నాము. ఇప్పుడు మన అంబేద్కర్ విగ్రహానికి సోదరులారా, అందరికీ జై భీమ్. ఈరోజు మేము భీమ్ ఆర్మీ చీఫ్ చంద్రశేఖర్ ఆజాద్ రావణ్ ఇచ్చిన పిలుపు మేరకు ఈ రోజు మల్కాపురం ఏడుగుల సెంటర్ నుంచి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం ఇస్తూ ఈ రోజు ర్యాలీ, బైక్ ర్యాలీ మేము చేస్తున్నాం. కారణం ఏమంటే ఈ రోజు ఆగస్టు ఒకటో తారీఖున జరిగినటువంటి సుప్రీంకోర్టు తీర్పు ఏదైతే ఉందో అది రాజ్యాంగ విరుద్ధంగా మేము భావిస్తున్నాం. అసలు ఎటువంటి అవకాశాలు లేకుండా ఎస్సీలకు చేస్తూ రిజర్వేషన్లు తీసేసే విధంగా ఈ క్రిమిలేయర్ విధానాన్ని పెట్టడం జరుగుతుంది. కాబట్టి మేము దీన్ని నిరసిస్తూ ఈ రోజు మేము ఈ ర్యాలీ చేస్తున్నాము. చంద్రశేఖర్ ఆజాద్ రావణ్ గారికి మేము మద్దతు ఇస్తూ ఈ ర్యాలీని స్టార్ట్ చేస్తున్నాం. మా మందకృష్ణ మాదిగ గారు ఒకటే గుర్తుంచుకోవాలి, మీరు చేసినటువంటి ఈ ఏబిసిల విభజన ఏదైతే ఉందో దానివల్ల మాదిగలకి ఏమీ వనకూరింది లేదు, అలాగని మాలలకి నష్టపోయింది కూడా ఏమి లేదు. అలాగనేసి సమసమాజ నిర్మాణానికి సమైక్యతగా ఉండడానికి మనం రాజ్యాధికారం తీసుకోవడానికి వీలుగా మనం ఉండాలి తప్ప, ఐక్యంగా ఉండాలి తప్ప విడిపోతూ పడిపోతూ మోచేతి నీళ్లు తాగుతూ అగ్న అగ్రవర్ణాలు ఉన్నటువంటి అగ్రవర్ణాలు ఉన్నటువంటి రాజ్యాధికారానికి మరి మీరు మద్దతు ఇస్తూ మమ్మల్ని తక్కువ చేస్తూ మాట్లాడుతున్నారు. రా అంబేద్కర్ గారిని కూడా సింగిల్ ఏకవచనంతో మాట్లాడుతున్నారు. అది కరెక్ట్ కాదు. మీ విద్యార్హతలు చూసుకోవాలి, మీరు మాట్లాడే విధానం మీరు నేర్చుకోవాలి. అంతేగాని మాలల్ని కానీ అంబేద్కర్ గారిని కానీ తక్కువ చేసి మాట్లాడితే కనుక అస్సలు బాగోదు, మర్యాద ఉండదనేసి ఈ ఈ రోజు ర్యాలీ విధంగా మీకు హెచ్చరిక జారీ చేస్తున్నాం.
వర్గీకరణ వద్దు.
జై జై భీమ్.
సోదరులారా, అందరికీ జై భీములు. ఇటీవలే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు మేరకు వ్యతిరేకిస్తూ పారిశ్రామిక ప్రాంతం వర్గీకరణ వ్యతిరేక సమితి ఏదైతే ఉందో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకి ప్రతి ప్రతిఘటిస్తూ మరి జీవీ హర్ష కుమార్ గారు గారు పిలుపునిచ్చారు ఈరోజు.
శంకరమాయ ఖాళీ ఇచ్చే వెనక్కి నువ్వు, ఇది బంద్ కాదు, వెనక్కి వచ్చేయండి,
అందుకే పారిశ్రామిక ప్రాంతంలో ఏడు వార్డులు బైక్ ర్యాలీ తీయడం జరుగుతుంది.
ఇంకా వెనక్కి రమా.
ఈ ర్యాలీ ద్వారా వర్గీకరణ వద్దు, ఐక్యతే ముద్దు అనే నిదానంతో మేము అందరం కలిసే ఉంటామని కోరుకుంటూ, అలాగే ఎవరైతే అంబేద్కర్ గారిని దూషిస్తున్నారో, అలాగే ఏదైతే ఈ చర్య ఇది రాజకీయ చర్య కానీ అందరి ఆలోచన కాదు. దయచేసి ఈ ప్రభుత్వాలు కూడా అర్థం చేసుకొని ఆ రాజ రాజ్యాధికారం ప్రకారం అందరికీ ఐక్యతకు ఉండేటట్టుగా చూడమని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై భీమ్.
ప్రతిఘటిస్తున్నాం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును, ప్రతిఘటిస్తున్నాం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును, ప్రతిఘటిస్తున్నాం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును, ప్రతిఘటిస్తున్నాం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును, నిరసిస్తున్నాం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును, నిరసిస్తున్నాం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును. జై భీమ్, జై భీమ్, జై భీమ్. వ్యతిరేకిస్తున్నాం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును, వ్యతిరేకిస్తున్నాం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై, ప్రతిఘటిస్తున్నాం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై. జై భీమ్, జై భీమ్. జోహార్ బాబా సాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబా సాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబా సాహెబ్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
జై భీమ్, జై భీమ్
నేను తీస్తాను ఒకసారి, ఇది నేను తీస్తాను.
కోరుతూ ఈ రోజు Bhim Army chief secretary Chandrashekhar Azad Ravan.
ఎక్కడ వద్దన్నా ఆ రోజు అనుకున్నాం కదా అవలేదు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఆల్రెడీ ఆలోచిస్తున్నాడు, జగన్ కూడా ఆలోచిస్తున్నాడు.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. వ్యతిరేకిస్తారు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును, పునః సమీక్షించాలి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును. ప్రతిఘటిస్తున్నారు అంబేద్కర్ ఆశయాలను. ఎస్సీ వాళ్ళకి ఉన్నాయి, బీసీ వాళ్ళకి సుమారుగా ఇరవై ఏడున్నర ఐదు, ఇరవై ఏడున్నర అంటే ఇరవై ఎనిమిది అనుకోండి. ఈ విధంగా ఎస్టీ వాళ్ళకి ఆరు, మనకైతే ఇచ్చింది పదిహేనే, బీసీ వాళ్ళకి ఇరవై ఏడున్నరే. మనం చూస్తే ఎక్కువ మంది ఉన్నాం, ఎనభై ఐదు శాతం ప్రజలు ఉన్నాం. కానీ మనకి ఇచ్చే రిజర్వేషన్లో ఈ ఎస్సీలకి ఇచ్చినటువంటి రిజర్వేషన్లు విభజించేస్తున్నారు ఏబిసిడీలుగా. దానివల్ల ఏంటంటే మాదిగలు అనుకునే వాళ్ళకి బాగా ఉపకారం జరుగుతుంది అనేసి మందకృష్ణ మాదిగ గారు ఆలోచన. అలాగే మాదిగలు కొంతమందికి అనుకుంటున్నారు. కానీ మాదిగలకి వనగూరింది ఏమీ లేదు, అలాగే మాలకులు నష్టపోయేది ఏమీ లేదు. కానీ సామాజిక న్యాయం కావాలంటే గనక అందరికీ సమానంగా కావాలంటే మనం ఉప సుమారుగా ఎస్సీలో ఉపకులాలు యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి. మరి అందరికీ పంచాలి కదా. కేవలం మాలల్లో ఉపకుల ఉపకులాలు ఉన్నాయి, కానీ మాలలే అభివృద్ధి చెందుతున్నారని, మాదిగలు మాదిగలు ఉపకులాలు ఉన్నాయని, అందులో మాదిగలే ఎక్కువగా తీసుకున్నారని ఆ కింద ఉన్నటువంటి ఉపకులాలకు కూడా అభిప్రాయం ఉంది. సో ఆ విధంగా వీరు తన్నుకొని చావాలి, వీళ్ళు ఐక్యత లేకుండా ఉండాలి, వీళ్ళు ఎస్సీలకి రాజ్యాధికారం రాకూడదు, పోటీలు చేసే అంటే భారతదేశంలో ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా పోటీలు చేసే అధికారం ఇవ్వకూడదు, వీళ్ళని చీల్చేయాలి అనే ఉద్దేశంతో మరి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు రాజ్యాంగ విరుద్ధంగా ఉంది. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ఏదైతే ఉందో రాజ్యాంగం ప్రకారంగా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వాలి. కానీ అలాగే ప్రభుత్వాలకి అనుకూలంగా ఉండ తీర్మానాలు ఇస్తున్నారు. అంటే ప్రభుత్వం ఏం చెబితే అది తీర్మానంగా చేస్తున్నారు. కాబట్టి దీనిని ఖండిస్తూ మళ్ళీ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో పునఃసమీక్షించాలి, అంటే మళ్ళీ ఆలోచించాలనే ఉద్దేశంతో ఈ రోజు భారతదేశం మొత్తం మీద మరి చంద్రశేఖర్ ఆజాద్ రావణ్ గారు అనే వ్యక్తి, భీమ్ ఆర్మీ చీఫ్, ఆయన ఉత్తర భారతదేశం, అతను ఇచ్చిన పిలుపు మేరకు మనం ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టాం, బైక్ ర్యాలీలు చేపట్టాం. ఆ దానికి పరంపరలోనే మన కోరమండల దగ్గర ఉన్నటువంటి అంబేద్కర్ కాలనీ ఆ, మరి విగ్రహానికి, అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలు వేసి నివాళులు అర్పించడానికి ఇక్కడికి వచ్చాం. మీరందరూ వచ్చినందుకు మరొకసారి మీకు ప్రత్యేకమైన విప్లవ జైభీములు తెలియజేస్తూ జై భీమ్, జై భీమ్.
చేసిన కార్యక్రమానికి ర్యాలీకి అందరూ ఇచ్చేసిన పెద్దలందరికీ ధన్యవాదాలు. అలాగే మరి ఫ్యూచర్లో ఇంకేమైనా కార్యక్రమాలు అవి జరుపుకున్నప్పుడు ఇలాగే ఐక్యతగా మాలలందరూ ఐక్యతగా ఉండి ఆ కార్యక్రమం జయప్రదం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జై
అంబేద్కర్ అమర్ హై, అంబేద్కర్, అంబేద్కర్, అంబేద్కర్.
అమర్ రహే అంబేద్కర్, అమర్ రహే అంబేద్కర్, అమర్ రహే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, అమర్ రహే డాక్టర్ బిఆర్.
చేసిన కార్యక్రమానికి ర్యాలీకి అందరూ ఇచ్చేసిన పెద్దలందరికీ ధన్యవాదాలు. అలాగే మరి ఫ్యూచర్లో ఇంకేమైనా కార్యక్రమాలు అవి జరుపుకున్నప్పుడు ఇలాగే ఐక్యతగా మాలలందరూ ఐక్యతగా ఉండి ఆ కార్యక్రమం జయప్రదం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జై
అంబేద్కర్ అమర్ హై, అంబేద్కర్, అంబేద్కర్, అంబేద్కర్.
అమర్ రహే అంబేద్కర్, అమర్ రహే అంబేద్కర్, అమర్ రహే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, అమర్ రహే డాక్టర్ బిఆర్.